ఒక పెద్ద నది ఒడ్డున కుంభమేళా జరుగుతుంటే అందరు స్నానాలు చేస్తున్నారట. వందల మంది స్నానాలు చేస్తున్నారట. చేస్తుంటే ఒక సాధువు ఆయన చేతిలో ఉండే కమండలం పట్టుకొని వస్తున్నాడు. ఆయనకి ఏమనిపించిందట, అరే అందరిగా స్నానాలు చేస్తున్నారు, అంత మురికిగా ఉంది, నేను సాధువును కదా, కొంచెం దూరం పోయి అనుష్ఠానం అది ఉంటది కాబట్టి చివరికి పోయి చేసుకుందామని ఆయన నడుచుకుంటూ ఒక్కడే పోతున్నాడు ఆ చెంబు పట్టుకొని. ఈ స్నానాలు చేసే వాళ్ళందరూ ఆయన వైపు చూస్తున్నారట. ఏంటి ఈయన మనమంతా ఈ ఒడ్డున చేస్తుంటే ఆడ చేస్తున్నా అంటే ఆడ ఇంకేమైనా ఉందా, ఆడేమైనా ప్రత్యేక టికెట్ వేరే ఉందా? మనకి టికెట్ అంటే ఎక్కువ ఇష్టం మనం, ఎందుకంటే నాలుగు లైన్లు తిప్పాలి తిరుపతి, అట్లా తిప్పితేనే మనకు దర్శనం అయినట్టు ఫీలింగ్. మిమ్మల్ని ఎల్ వన్ దర్శనంలో ఎవడన్నా తోలుకొని పోయాడు, ఆ వెంకటేశ్వర స్వామి చూసినా అయిపోయాయంటారు అంతే. అట్లే మీరు పద్నాలుగు బ్యారక్లకి వెళ్ళి పోయొచ్చింది అనుకో, ఆ కష్టపడి దర్శనం చేసుకుని వస్తున్నట్టు. అంటే మన నేచర్ అన్నట్టు అది. ఈయన అటు పోతుంటే అందరు చూస్తున్నాడు, ఏమి అక్కడ ఏమైనా ఘాటు స్పెషల్ ఏమైనా ఉందా, అది వివివివిఐపి ఘాటా, వాడే ఆడేమైనా స్నానం చేయడానికి అవకాశం ఏమైనా ఉందా అని అందరు ఆయన వైపు చూస్తున్నాడు. ఆయన ఏమో శుభ్రంగా ఉండాలని ఆ చివరికి పోయినాడు. పోయినాక మరి ఆయన సాధు, మనకంటే ఏమడెవడో మనిషి ఉంటాడు కాబట్టి మన వస్తువులు దాచుకోనికి అవకాశం ఉండదు. ఆయన దగ్గర ఉన్నదే ఒకటే చెంబు. ఈ చెంబు ఏం చేయాలని చెప్పి ఆయన ఏం చేశాడంటే, ఆ స్నానం చేసే చోట ఉసుక ఇసుకను బాగా తవ్వి దాంట్లో దాన్ని పెట్టి పైన ఒక గూడు కట్టినట్టు, మంచిగా పిట్టగూడు లాగా కట్టినట్టు కట్టి లోపల స్నానానికి పోయినట్టు. ఈ పక్కనున్న వందల మంది అనుకున్నారంటే, ఎంత పిచ్చోళ్ళం రా మనం, అక్కడి నుంచి వచ్చాము స్నానం చేయడానికి, మనకు చెంబు తీసుకుపోయి భూమిలో పాతి పెట్టి పిట్టగూడు కట్టాలన్న సంగతి మనకు తెలియదు, ఏం చేయాలా అని వాళ్ళందరూ ఎవరి దగ్గర ఉన్న చెంబులు, ఎవరి దగ్గర ఉన్న గ్లాసులు, పెన్నులు, ఎవడి వస్తువు ఏముంటే బనియన్లు కూడా పెట్టినట్టు వాడు. ఆ సాధువు ఏదైతే కట్టిండో ఆడ పోయి అందరూ దాంట్లో పాతి పెట్ట పిట్టగూడు కట్ట. ఈయన స్నానం చేసి చూసి వస్తే అన్ని పిట్టగూళ్ళలోనే వాడి చెంబు దొరకలేదా, వాడి చెంబు వాడికి దొరకకుండా అయిపోయింది పరిస్థితి. మన యొక్క అజ్ఞానం ఇంత తారాస్థాయికి చేరింది అసలు. ఇట్లా చెప్తే ఏమంటారంటే కఠినంగా చెప్తారు. సార్ బాగా చెప్తాడు కానీ కొంచెం కఠినంగా చెప్తాడు. డాక్టర్ ఇంజక్షన్ ఇస్తే సార్ కొంచెం నొప్పి కాకుండా ఇంజక్షన్ అని ఎవడని అంటాడా? ఆ డాక్టర్ నేను కూర్చున్నట్టు చేస్తా అని అంటాడా ఎప్పుడన్నా?